Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు SRI TV. సర్వాంతర్యామి అయిన ఆ పరమశివుడు ఎన్నో ఆలయాల్లో మనకు దర్శనమిస్తూ ఉంటారు. ప్రతి ఆలయంలో స్వామివారు ఎక్కువగా తూర్పు ముఖంగా, పశ్చిమ ముఖంగా దర్శనమిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఆలయంలో స్వామివారు దక్షిణముఖంగా కొలువై ఉంటారు. స్వయంభూగా వెలిసిన ఈ స్వామివారు బ్రహ్మసూత్రం కలిగి ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్న శివలింగం ప్రతి ఏటా పెరుగుతూ ఉంటుంది. ఇలా ఎన్నో విశేషాలు కలిగిన ఈ ఆలయం ఎక్కడ కొలువై ఉందో, ఆలయ చరిత్ర ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆలయం విశాఖ జిల్లా Munagapaka మండలంలో గల వాడరాపల్లి గ్రామంలో కొలువై ఉంది. ఈ ఆలయంలోని స్వామివారు తెల్లటి స్ఫటికలింగ రూపంలో దక్షిణ కాశీ విశ్వేశ్వరుడిగా పూజలు అందుకుంటూ ఉన్నారు. స్వామివారు ఈ ఆలయంలో స్వయంభూగా వెలిశారు. ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఆలయ చరిత్ర ఏమిటో తెలుసుకుందాం. ఇక్కడ స్వామివారికి మరో ప్రత్యేకత ఉంది. స్వామివారు స్ఫటిక రూపంలో దర్శనమివ్వడమే కాకుండా ప్రతి ఏటా స్వామివారు పెరుగుతూ ఉంటారు. ఇందుకు ఖచ్చితమైన ఆధారాలు కూడా ఉన్నాయి. పూర్వం ఈ ప్రాంతంలో రైతులు ఎత్తుగా ఉన్న ఈ ప్రదేశాన్ని చదును చేసేందుకు తవ్వడం ప్రారంభించారు. కొద్ది లోతు త్రవ్వగానే స్వామివారి లింగం బయటపడింది. దీనితో శివలింగాన్ని వేరొక చోటకి తరలించేందుకు ఆ శివలింగం అంచు వరకు త్రవ్వడం ప్రారంభించారు. ఇరవై ఐదు అడుగులు తవ్వినా శివలింగం అంచు వారికి కనబడలేదు. దీనితో స్వామివారు స్వయంభూగా వెలిశారని భావించి ఇక్కడే స్వామివారికి ఆలయాన్ని నిర్మించి నిత్య పూజలు చేయసాగారు. ఇప్పటికీ ఈ ఆలయంలో స్వామివారు సుమారు రెండు వందల యాభై సంవత్సరాల నుంచి నిర్విరామంగా పూజలు అందుకుంటూ ఉన్నారు. పండుగ పర్వదినాల్లో శివరాత్రికి ఈ ఆలయంలో విశేషంగా స్వామివారికి పూజలు చేస్తారు. అంతేకాకుండా స్వామివారు బ్రహ్మసూత్రం కలిగి ఉంటారు. అందుకే బ్రహ్మసూత్రం కలిగి ఉన్న శివాలయంలో ఒక్కసారి ఆ స్వామి నామాన్ని స్మరిస్తే చాలు, పండుగ పర్వదినాలలో స్వామివారిని వేలాదిగా దర్శించుకుంటారు. స్వామివారు ఇక్కడ వెలవటం గ్రామస్తుల వారి అదృష్టంగా భావిస్తారు. ఈ ఆలయాన్ని సందర్శించే వాళ్ళు సమీపంలో ఉన్న ఆవా అనే ప్రాంతాన్ని తప్పక దర్శిస్తారు. ఇక్కడ నీటిలో మరొక శివలింగం దర్శనమిస్తుంది. ఈ ప్రాంతం ఒక పర్యాటక కేంద్రంగా కూడా ప్రసిద్ధి. ఇక్కడ పర్యాటకులు తాటి దొనలపై విహరిస్తూ ఉంటారు. అతిపెద్ద మంచినీటి సరస్సుగా పేరొందిన ఈ వాడరాపల్లి ఆవకు విదేశీ పక్షులు రావడం మరొక ప్రత్యేక ఆకర్షణ. ఈ ఆవకు అవతల వైపు డొంకకర్ల ఆవ అనే ప్రాంతం కూడా ఉంటుంది. ఈ ఆలయానికి, ఈ ఆవకు చేరుకునే పూర్తి సమాచారం కింద డిస్క్రిప్షన్లో చెక్ చేయండి.